దేవుని మాటగా గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో ధర్మశాస్త్రాన్ని వెంబడించేటువంటి వ్యక్తుల యొక్క జీవితాలను, అలాగే ధర్మశాస్త్రాన్ని కొట్టివేసి యేసయ్య సిలువలో మనకి రక్షణ కల్పించినటువంటి వారి జీవితాలు ఎలా ఉండబోతున్నాయా అని పౌలు గారు తెలియపరిచిన విషయాలను మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 21 నుంచి 24 వచనాలు గనక మనం గమనించినట్లయితే, ధర్మశాస్త్రం కాడి క్రింద ఉండి దాన్ని అనుసరించి నడుచుకునే వారి జీవితాలు శరీరానుసారమైనటువంటి జీవితాలుగా ఉంటాయి. వారు హాగరు సంతానంగా పిలువబడుతూ ఉన్నారు. దాస్యములో ఉన్నటువంటి పిల్లలుగా చెప్పబడుతూ ఉన్నారు. ఇష్మాయిల్ సంతతిగా చెప్పబడుతూ ఉన్నారు. సున్నతి పొందిన వారుగా కూడా పిలువబడుతూ ఉన్నారు. అయితే ధర్మశాస్త్రాన్ని కొట్టివేసి యేసయ్య రక్షణలోకి వచ్చినటువంటి పిల్లలు ఎలా ఉండబోతున్నారో చూద్దాం. ఆత్మానుసారమైనటువంటి జీవితం కలిగి ఉంటారు. శారా సంతానముగాను పిలువబడతారు. స్వతంత్రులైనటువంటి దేవుని పిల్లలుగా అధికారం పొందిన వారుగా ఉంటారు. ఇస్సాకు సంతతిగా పిలువబడుతున్నారు. వీరు సున్నతి పొందనటువంటి వారుగాను పిలువబడుతున్నారు. మరి నీవు నేను ఏ గుంపులో ఉండాలనుకుంటున్నాము? ధర్మశాస్త్రాన్ని కొట్టివేసి యేసయ్య సిలువలో తన రక్తాన్ని దారదారలుగా మన కోసం కార్చినటువంటి రక్షణ గుంపులోకి నువ్వు రావాలని ఆశపడుతూ ఉన్నాను. Thank you. Praise the Lord.